హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. ఇప్పుడైతే ఒకటైతే చూద్దాము. ఏంటిదంటే ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. ఎందుకంటే చాలా ఫోన్స్ ఇప్పుడు I P sixty eight sixty nine rating అని వస్తున్నాయి. వాటిని చూసుకొని వీళ్ళైతే ఎట్లా పడితే అట్లా ఫోన్లు వాడుతున్నాడు. వాడడం వల్ల ఫోన్స్ అయితే ఖరాబ్ అవుతున్నాయి. అవి నీటిలో పడ్డ వాటర్ రెసిస్టెంట్ అంటారు, నీటిలో పడ్డా కానీ నా ఫోన్ ఖరాబ్ అయిపోతుంది, దాన్ని చేపియడానికి పదిహేను నుంచి ఇరవై వేలు అయితే అవుతున్నాయి అని అయితే చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అసలు ఈ ఐపీ రేటింగ్ అనేది దేనికి యూజ్ అవుతుంది, దేనికి యూజ్ కాదో ఇప్పుడు చూస్తాము. ఐపీ రేటింగ్ దేనికి పనిచేయదో మెయిన్గా ఓ సిక్స్ కారణాలు అయితే చూద్దాము. దాంట్లో మొదటిగా ఫస్ట్ వచ్చేసేసి లోతైన లేదా ఎక్కువసేపు నీటిలో ఉండడం వల్ల ఐపీ రేటింగ్ అనేది పనిచేయదు. ఎందుకంటే వాళ్ళైతే one point five meters for thirty seconds అయినా అయితే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. మనోళ్ళు అది గమనించకుండా ఎక్కువ లోతులో పడ్డా కానీ లేకపోతే ఎక్కువసేపు నీటిలో ఉంచినా కానీ అయితే ఈ ఐపీ రేటింగ్ అనేది అయితే పనిచేయదు. వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేసిరు, అది మనోళ్ళు అయితే చూడకుండా మిస్టేక్ చేస్తారు. దాంతోపాటు వీళ్ళు ఏంటంటే బీచెస్కి వెళ్ళినప్పుడు రెండో పాయింట్ వచ్చేసరికి బీచెస్కి వెళ్ళినప్పుడు అక్కడ సముద్రంలో ఫొటోస్ దిగడం కానీ వీడియో దిగడం కానీ చేస్తుంటారు. కాకపోతే సముద్రం నీటిలో ఉప్పు కలిసి ఉంటుంది. ఈ ఉప్పు అనేది మనకు లోపలికి పోయి అయితే పని చేయకుండా ఐపీ రేటింగ్ని అయితే పని చేయకుండా చేస్తుంది. దాంతోపాటు రసాయనాలు కూడా మీద పడ్డప్పుడు, కెమికల్స్ ఏమైనా మీద పడ్డప్పుడు కూడా ఈ ఐపీ రేటింగ్ అనేది పనిచేయదు అన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఈ వాటర్ రెసిస్టెంట్ అనేది ప్యూరిఫై చేసిన వాటర్ కానీ మంచినీళ్ళలో కానీ టెస్ట్ చేసి మనకు ఐపీ రేటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సాల్ట్ వాటర్ కానీ కెమికల్స్లో కానీ వాళ్ళు టెస్ట్ చేయరన్నమాట. వీటిలో పడ్డా కానీ మనకు ఐపీ రేటింగ్ పని చేయకుండా ఫోన్ అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. దాంతోపాటు మనము ఈ సీల్స్ అనేది ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చిన సీల్స్ అయితే పాడైనప్పుడు కూడా ఈ ఐపీ రేటింగ్ అనేది పనిచేయదు అన్నమాట. దాంతోపాటు ఏంటంటే ఫోన్ మీరు ఎక్కువ సార్లు కింద పడేయడం కానీ లేకపోతే పిల్లలకి ఇస్తుంటారు కదా ఇంటికాడ ఉండే పిల్లలకు, వాళ్ళు ఇట్లా పడేసినప్పుడు కూడా అక్కడ ఉండే సీల్స్ పాడవడం వల్ల ఈ ఐపీ రేటింగ్ పనిచేయకుండా అయితే పోతుంటుంది. మళ్ళీ కొంతమంది ఏంటంటే అధిక ఉష్ణోగ్రత వద్ద పని చేస్తుంటారు అన్నమాట. అంటే హై టెంపరేచర్స్ రాడ్స్ తయారు చేయడం కానీ లేకపోతే గ్లాసెస్ను మెల్టింగ్ చేసి పనిచేసే ఏరియాలో ఉండే వాళ్ళకు కూడా ఈ ఎక్కువ హీటింగ్ ఇష్యూ ఉంటుంది కదా, అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ఈ ఐపీ రేటింగ్ అనేది అయితే పనిచేయదు. ఇవన్నమాట ఐపీ రేటింగ్ పనిచేయకపోవడానికి మేజర్గా ఆరు కారణాలు. అసలు ఈ ఐపీ రేటింగ్ అంటే ఏంటిది, ఇందులో ఐపీ అంటే ఏంటిది అనేది ఇప్పుడు మీనింగ్ అయితే మనం చూద్దాము. ఐ అంటే ఇంగ్రెస్ అన్నమాట, పి అంటే ప్రొటెక్షన్. ప్రొటెక్షన్ అంటే మనందరికి తెలిసిందే కదా, మనకు కాపాడేది అన్నమాట, ప్రొటెక్షన్ ఇస్తుంది, భద్రంగా ఉంచేది అన్నట్టు. ఇంగ్రెస్ అంటే లోపలికి, అంటే మనకు లోపలికి అంటే ఫోన్ లోపలికి పోకుండా చూసేదే ఈ ఐపీ అన్నమాట.
ఈ ఐపీ అనేది దేనికి ఇస్తారంటే సాలిడ్స్ అండ్ లిక్విడ్కి సంబంధించి ఇస్తారు. సాలిడ్స్ అంటే ఏంటంటే ఘన పదార్థాలు. ఘన పదార్థాలు అంటే ఏంటి? దుమ్ము ధూళికి సంబంధించిన ఇవి ఘన పదార్థాలు. లిక్విడ్స్ అంటే మనకు తెలిసిందే కదా, వాటర్కి సంబంధించినవి. ఈ రెండింటికి కలిసి IP రేటింగ్ అనేది ఇస్తారు. ఈ IP రేటింగ్ కూడా seventy two point five K Vs volt ఉన్న ఎలక్ట్రానిక్స్ మాత్రమే ఈ IP రేటింగ్ ఇస్తారు. దానికన్నా ఎక్కువ రేటింగ్ ఉంటే ఈ IP రేటింగ్ అనేది ఇవ్వరు. ఈ ఐపీ అంటే మనం తెలుసుకున్నాం. దీంట్లో మనకు sixty five, sixty four, sixty six, sixty seven, sixty eight, sixty nine అనుకుంటా ఇట్లా వచ్చినాయి కదా. ఈ సిక్స్ అంటే ఏంది, ఈ ఎయిట్ అంటే ఏంది, సిక్స్ అంటే ఏంది, సెవెన్ అంటే ఏంది, రెండు కలిసి చదువుతున్నాం కదా. ఈ రెండు కలిసి కాదు, ఒక్కొక్కటి విడిగా అయితే ఉంటుంది. మనకు ఐపీ సిక్స్టీ సెవెన్లో సిక్స్ అంటే ఫస్ట్కి సంబంధించి ఇది ఇండికేట్ చేసేది సాలిడ్కి సంబంధించి zero six zero to six వరకు డిజిట్స్ ఉంటాయి. ఇందులో హైయెస్ట్ ఉన్నది బెస్ట్ అనమాట. సిక్స్ అనేది బెస్ట్కి సంబంధించింది సాలిడ్కు. ఇది డస్ట్ రెసిస్టెంట్గా అయితే ఉంటుంది. ఏంటంటే మనం జోబులో పెట్టినా కానీ, మనం బండి మీద పోతున్నప్పుడు మన ముందు కానీ లారీ కానీ బస్సు కానీ పోయినప్పుడు ఆ డస్ట్ లేచినప్పుడు మన ఫోన్ మీద పడ్డా కానీ అలాంటికైతే ఇది సర్వే అవ్వగలుగుతుంది. అలాగని మనం ఏంది ఇప్పుడు ఇసుకల పని చేసేటప్పుడు ఇసుకల పడ్డా కానీ ఇసుక లోపలికి పోయినా కానీ ఈ డస్ట్ రెసిస్టెంట్ పని చేస్తుంది అంటే అలాంటి వాటికైతే పని చేయదు. మరీ లోతుగా పడితే మాత్రం పని చేయదు. ఏదో మీద మీద లైట్గా పడ్డది, ఇప్పుడు మనం మీది జోబులో పెట్టుకున్నప్పుడు కింద పడ్డది తీసుకుంటే అట్లాంటి పని చేస్తుంది. కానీ మనం పని చేస్తున్న ఉసుకే దాని మీద పడి ఇసుక పడి దాని మీద ఒక గంట సేపు అట్లా ఉండి పని చేస్తుంది అంటే డౌటే అనమాట. నైంటీ నైన్ పర్సెంట్ అయితే పని చేసే అవకాశాలు లేవు, వన్ పర్సెంట్ అయితే చెప్పలేమన్నమాట. ఇది మనకు ఐపీ సిక్స్టీ సెవెన్లో సిక్స్కు ఉన్న రేటింగ్ అనమాట. ఈ సెవెన్ గురించి చూసుకుంటే ఇది లిక్విడ్కి సంబంధించింది. ఇది జీరో టు నైన్ రేటింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఏదైతే హైయెస్ట్ ఉంటుందో అది the best అన్నమాట. ఈ సిక్స్టీ నైన్ అనేది వాటర్కి సంబంధించింది. ఈ వాటర్ మాత్రం పోకుండా రెసిస్టెంట్ చేస్తుంది అన్నమాట. దీన్ని కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు మనం ఫోన్ కొనేటప్పుడు, వన్ మీటర్ లోపలికి లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ మీటర్ లోపలికి ముప్పై నిమిషాలు మాత్రమే ఇది ప్రొటెక్షన్ ఇస్తుంది. అంతకు మించి ముప్పై నిమిషాలకు మించి ఎక్కువసేపు ఉన్నా కానీ లేకపోతే వన్ మీటర్ కన్నా ఎక్కువ లోతులో పడ్డా కానీ మాకైతే సంబంధం లేదని అయితే వాళ్ళైతే క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తారు. మన వాళ్ళు చూడకుండా ఏం చేస్తారు, వాటర్ రేటింగ్ ఉన్నది నాకు IP రేటింగ్ ఉన్నది అని ఎట్లా పడితే అట్లా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగుతుంటారు. ఇవి పూల్స్లో మాత్రమే, స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కదా, ఆ స్విమ్మింగ్ పూల్స్లో మాత్రమే పనిచేస్తాయి. ఎందుకంటే అవి ప్యూరిఫై చేసిన వాటర్ కాబట్టి ఈ సముద్రం వాటర్లో మాత్రం అలా పనిచేయదు. ఇది గుర్తుకు పెట్టుకోండి. దాంతోపాటు ఈసారి అయితే ఐపీ సిక్స్టీ నైన్ కే అని కూడా తీసుకొచ్చారు. సిక్స్టీ నైన్ కే అంటే ఏంటంటే, సిక్స్టీ నైన్ అంటే జెట్స్ సంబంధించిన వాటర్ ప్రొడక్షన్కి సంబంధించింది. ఈ సిక్స్టీ నైన్ కే అని కే పక్కకు యాడ్ చేశారు కదా, ఇదేంటంటే హై ప్రెజర్ను హై టెంపరేచర్ను ఈ జెట్ వాటర్ తోటి కొట్టినా కానీ ఇది సర్వే అవ్వగలుగుతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు దీంట్లో సర్వే అవ్వగలుగుతుంది, అది ఎంతవరకు అంటే ఇప్పుడు వాటర్కి సంబంధించింది ఎయిటీ డిగ్రీస్ సెంటిగ్రేడ్ వద్ద అంత హీట్ చేసిన మాత్రం వాటర్ను తట్టుకోగలుగుతుంది జెట్ ప్రెషర్నైనా. కాకపోతే ఎయిటీకి మించి ఎంత చేస్తారో అది మాత్రం తట్టుకోలేదు అని అయితే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఇది కూడా చాలా ఆలోచించి అయితే చూసుకోండి. దాంతోపాటు మనకు ప్రెజరు, ఈ ప్రెజరు ఉంటుంది కదా, మనకు ఎంత ఫోన్ మీద ఎంత వెయిట్ పడితే తట్టుకోగలుగుతుంది అనేది కూడా ఎయిటీ నుంచి హండ్రెడ్ బార్స్ వరకు మాత్రమే ఉంటుంది. ఈ హండ్రెడ్ దాటితే మాత్రం అది తట్టుకోలేదని అయితే వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు. ఐపీ సిక్స్టీ నైన్ కే అనేది వన్ ప్లస్ ఫిఫ్టీన్లో అయితే వచ్చింది, అందుకే దీని గురించి అయితే చెప్తున్నాను. ఇది అన్నమాట మన వీడియో. దేనికి మనకు ఐపీ రేటింగ్ అనే సర్వే అవుతుంది, దేనికి సర్వే కాదు. ఐపీ ఐపీ రేటింగ్ అంటే ఏంటిది, ఐపీ సిక్స్టీ సెవెన్ అంటే ఏంటి అనేది అయితే టోటల్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏదైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విఆర్ఎస్ తెలుగు టెక్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you.